Hello friends, welcome to H L N T channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి మంచి హెల్దీ రెసిపీస్ ఉంటాయి. పిల్లల స్నాక్స్ బాక్స్, లంచ్ బాక్స్, ఇంకా మంచిగా ఇంకా నేను ఏడు శనివారాల వ్రతం చేస్తున్నా కదా, దాని గురించి కూడా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇవాళ లంచ్ బాక్స్ కోసమని పిల్లలకి నేను ఈ గ్రీన్ పీస్ ఉంది కదా, పటానీ బఠానీ డ్రైది, అది ఎండు బఠానీ పులావ్ చేశాను. దానికోసం ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఓలు గరం మసాలా వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా మనకి నచ్చిన వెజిటేబుల్స్. నేను వచ్చేసి ఎండు బఠానీ ఉంది కదా గ్రీన్ కలర్, అది ఓవర్ నైట్ నానబెట్టి వేసుకున్నాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ కొంచెం మంచిగా ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అట్లా కుక్ అయిన తర్వాత మిల్క్ మేకర్ని కూడా వేడి నీళ్ళల్లో ఒక టెన్ మినిట్స్ ఉంచేసి ఆ వాటర్ అనేది గట్టిగా స్క్వీజ్ చేసేసి వేసుకోవాలి. వేసుకొని లాస్ట్కి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసుకొని ఇంకా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని స్పైసెస్ వచ్చేసి మన ఇష్టం, ఉప్పు, కారం, ఇంకా వచ్చేసి గరం మసాలా అన్న వేసుకోవచ్చు, లేదా బిర్యానీ మసాలా అన్న, ఈ రెండిట్లలో ఏదన్నా ఒకటి వేసుకోవచ్చు. వేసుకొని మంచిగా కలుపుకొని ఒకసారి తర్వాత రైస్ వేసుకోవాలి. రైస్ వచ్చేసి నేను one and half glass rice తీసుకున్నాను. దానికి వాటర్ వచ్చేసి త్రీ గ్లాసెస్ వరకు అట్లా పోసుకోవచ్చు. బాస్మతి రైస్ తీసుకున్నాను నేను. బాస్మతి రైస్కి ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ కాబట్టి అలా వాటర్ వేసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఒక five to ten minutes cook చేసుకుంటే మంచిగా రైస్ అనేది కుక్ అవుతుంది. చూడండి, కొద్ది కొద్దిగా పుదీనా కొత్తిమీర ఉప్పు అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని కొంచెం మనకి చూడండి హాఫ్ అలా కుక్ అయిన తర్వాత నేను పన్నీర్ ముందుగానే ఉప్పు కారం పసుపు వేసుకొని ఆయిల్లో మంచిగా వేయించుకున్నాను. ఆ పన్నీర్ పీసెస్ని పైన పెట్టేసి మళ్ళీ సిమ్లో సిమ్లో పెట్టేసి గ్యాస్ అనేది ఒక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేసామంటే మంచిగా రైస్ అనేది పొడి పొడిగా వచ్చేస్తుంది. చాలా మంచిది, చాలా హెల్తీ పిల్లలకి. ఇందులో వెజిటేబుల్స్, ఇంకా గ్రీన్ బఠానీ వేసాము, పన్నీర్ వేసాము, మిల్క్ మేకర్ వేసాము. టేస్ట్ వైజ్గా చాలా బాగుంది. ఆ టిష్యూ పేపర్ ఎందుకు పెట్టారంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే పైన రైస్ మొత్తం అట్లా పొడి పొడిగా అవుతుంది. అలా కాకుండా ఉండడానికి టిష్యూ పేపర్ పెడితే మనకి ఎక్కువసేపు మధ్యాహ్నం వరకైనా రైస్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది వచ్చేసి ఎవ్రీ సాటర్డే రోజు ఏడు శనివారాల వ్రతం చేస్తున్నాను. దానికోసమని సేమియా పాయసం ప్రిపేర్ చేశాను. దానికి ఫస్ట్ నెయ్యిలో మనకి ఎంత సేమియా కావాలో అంత సేమియా తీసుకొని మంచిగా వేయించుకొని తర్వాత వాటర్లో కుక్ చేసుకోవాలి. వాటర్లో కుక్ చేసుకున్న తర్వాత మనం బాగా పక్కనే బాగా కాగబెట్టుకున్న పాలని ఇందులో పోసేసుకోవాలి. పోసేసుకొని సేమియా కొంచెం కుక్ అయింది, మనకి ఇంకా కరెక్ట్గా వచ్చింది. బాగా కుక్ అవ్వద్దు, ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంటేజ్ కుక్ అయిన తర్వాత షుగర్ వేసుకొని ఇంకా మనం ముందుగానే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇక్కడ ఒక టిప్ టిప్ ఏంటంటే మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి ఎప్పుడు ప్రతిసారి పెద్ద గిన్నె కళాయి అలాంటిది కాకుండా ఇట్లా మందంగా ఉన్న గిన్నె ఒకటి, అందులోనే కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు అలాంటివి వేయించుకొని వేసుకుంటే అదే గిన్నెలో మళ్ళీ దేవుడికి ప్రసాదంగానే పెట్టవచ్చు, మనమైనా పెట్టుకొని తినచ్చు. కొన్ని కడగడానికి గిన్నెలు అనేది తక్కువగా పడతాయి ఇలా చేసుకోవడం వల్ల.
షుగర్ వేసే క్లిప్పింగ్ మిస్ అయింది. షుగర్ మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఏంటంటే చల్లగా అయిన తర్వాత ఈవినింగ్ వరకు కూడా గట్టిగా అంటే తిక్కుగా కాకుండా ఇలా పల్చగా ఉంటుంది. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంది. యాలకులు కూడా వేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవటమే. ఇంకా దేవుడికి ప్రసాదంగా ఆ రోజు అది చేసేసి ఇంకా వెంకటేశ్వర స్వామికి అయితే దీపం పెట్టాను. ఆ రోజు పిండి దీపాలు కూడా ప్రిపేర్ చేశాను. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే పిండి దీపాలు మామూలుగా మన రేషన్ బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యాన్ని ఒక మూడు రెండు మూడు గంటలు అట్లా నానబెట్టుకొని తర్వాత ఒక ఒక గంట రెండు గంటలు ఫ్యాన్ ఫ్యాన్ కింద మంచిగా ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత మిక్సీ పట్టుకొని జల్లించుకొని ఆ పిండిలో నెయ్యి ఇంకా బెల్లం బెల్లం పాలల్లో వేసుకొని అయినా కరిగించుకోవచ్చు. ఆ పాలని ఆవు పాలు ఉంటాయి కదా పచ్చివి, అవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి ఎక్కడ పగుళ్ళు అనేది లేకుండా దీపాలు అనేది పిండి ప్రమిదలు అనేది బాగా వస్తాయి. మనకి దీపం పెట్టుకోవడానికి మంచిగా వస్తాయి, ఎక్కడ పగుళ్ళు అనేది లేకుండా. అలా పగుళ్ళు ఉన్నవి మనం దేవుడికి పెట్టకూడదు కాబట్టి అలా పగుళ్ళు అనేవి ఏమీ లేకుండా చేసుకోవాలి. నేను ఇది మూడో వారం, ప్రతి వారం ఏడు దీపాలు అట్లా చేసి దేవుడికి అయితే దీప దీపాలు పెడుతున్నాను. ఏడు ప్రమిదలు చేసేసి పిండి ప్రమిదలు చేస్తున్నాను. మనకి పాలు ఎంత కావాలో అంత వేసుకోవాలి. నెయ్యి కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకుంటూ మనం అనేది దీపాలు చేసుకోవాలి. ఇలా మనం బియ్య పిండిని ఇలా ప్రిపేర్ చేసుకోవటం వల్ల ఏంటంటే పగుళ్ళు ఎక్కడా రాకుండా ఉంటాయి. అదే పొడి బియ్య పిండితో మనం ప్రమిదలు చేసామంటే పగుళ్ళు వస్తాయి. పగుళ్ళు వచ్చినాయి దేవుడికి దీపారాధన చేయకూడదు. మెయిన్గా ఏంటంటే నేను ఎందుకు చేస్తున్నాను ఈ వ్రతం అంటే మనకేమన్నా కోరికలు ఉన్నా కానీ తీరుతాయి. నెక్స్ట్ ఇంట్లో చికాకులు ఏమి లేకుండా ప్రశాంతంగా ఉండొచ్చు. ఇల్లు అనేది ఫ్యామిలీ అందరూ హ్యాపీగా ఉండడానికి ఇట్లాంటివి జరుగుతాయని నమ్మకంతో చేస్తున్నాను. ఇది చేస్తే మనకి మంచి జరుగుతుంది, ఇంకా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది అని చేస్తున్నాను. ఫస్ట్ ఒక ప్లేట్లో తమలపాకులు పెట్టుకోవాలి. తమలపాకులు పెట్టుకొని ఇంకా గంధం బొట్టు పెట్టుకొని ఈ ప్రమిదలు పెట్టుకొని ఏడు ఏడు మళ్ళీ తర్వాత మన ఒత్తులు పక్కన మళ్ళీ మనం ఇత్తడి ప్రమిదలు అట్లా ఉంటాయి కదా, అవి నాలుగు ఒత్తులు, ఇవి ఏడు అవి నాలుగు, మొత్తం పదకొండు. ఇంకా ఆ రోజు మనం ఏది ప్రసాదంగా చేస్తే దేవుడికి అది పెట్టేసి ఒక కొబ్బరికాయ కొట్టాలి. ఈ వచ్చేసి ఏడు శనివారాలు చేస్తున్నాం కదా, అలాగే ఒకటి వడ్డీ వారం, మొత్తం ఎనిమిది శనివారాలు చేయాలి. ఇంకా మొత్తానికి పూజ అయితే ఇలా చేసుకుంటాను ప్రతి శనివారం. అలాగే ప్రతి శనివారం శారీ కట్టుకొని చేసుకోవాలనుకున్నాను. అలాగే త్రీ వీక్స్ కంప్లీట్ అయినాయి. ఇంకా మిగతా వీక్స్ కూడా మంచిగా చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అవుతుంది కదా ఈ రీలు, ఇది ట్రై చేసాము, బట్ రాలేదు, ఫ్లాప్ అయింది. సరే నెక్స్ట్ టైం మళ్ళీ ఒకసారి ట్రై చేయొచ్చులే అనుకున్నాను. హోల్స్ ఏమైందంటే బాటిల్కి పెద్ద పెద్ద హోల్స్ పెట్టాము. అలా కాకుండా పిన్నిస్తో ఎక్కువ ఎక్కువ హోల్స్ పెట్టాలి, పైన మూతకి వాటన్నిటికి పెట్టి చేయాలి. సరే నెక్స్ట్ వీక్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అట్లా హాలిడే కదా పిల్లలకి, ఆ రోజు చేయొచ్చులే అనుకున్నాము, ఇంక వదిలేసాను.
నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు సాటర్డే రోజు మధ్యాహ్నానికి పప్పు చేశాను. పప్పు వచ్చేసి కందిపప్పు ఒక్కటే కాకుండా కందిపప్పు, ఇంకా పొ పొట్టు మినపప్పు, పెసరపప్పు, శనగపప్పు, ఇంకొచ్చేసి మసూర్ దాల్ అంటారు, రెడ్ రెడ్ కందిపప్పు, అది ఒక ఐదు పప్పులు కలిపి ఐదు గుప్పెళ్ళు అంటే అన్ని ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవాలి. వేసుకొని మన ఆకుకూర పప్పు కానీ టమాటా పప్పు, దోసకాయ పప్పు, టమాటా పప్పు, సొరకాయ పప్పు, ఇంకా మనం ఏ ఆకుకూరైనా పాలకూర, బచ్చల కూర, గోంగూర ఏదైనా వేసుకోవచ్చు. ఆకు ఈ టమాటాలు అనేది ఆప్షనల్. పప్పులు మాత్రం ఇలా తీసుకొని మనం పప్పు ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అయితే ఎంత కమ్మగా ఉందో, పప్పు చాలా బాగుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. ఎప్పుడైనా మీరు పప్పు ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఓన్లీ కందిపప్పే కాకుండా ఇట్లా ఐదు రకాల పప్పులు వేసుకొని ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ వైజ్గా చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది. పిల్లలకైతే బాగా నచ్చింది, చాలా కమ్మగా ఉంది పప్పు అనేది. మధ్యాహ్నం ఇలా ప్రిపేర్ చేసుకుంటే మళ్ళీ ఈవినింగ్ చపాతీలు అట్లా వాటిలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఎవరికైనా తెలియకపోతే. నేను అప్పుడప్పుడు ఇలానే ప్రిపేర్ చేస్తాను. మామూలుగా ఓన్లీ కందిపప్పుతో ఎప్పుడు చేస్తానంటే పొట్టు కందిపప్పు ఉంటుంది కదా, అది ఉన్నప్పుడు మాత్రం మామూలుగా చేస్తాను. లేదా ఇట్లా ఐదు రకాల పప్పులు వేసి చేస్తాను. చాలా బాగుంది టేస్ట్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా వారు త్రిచి వెళ్ళారు. అక్కడ బనానా చిప్స్ బాగుంటాయి అటు సైడ్, కొంచెం కేరళకి కేరళ సైడ్ అటువైపు బాగుంటాయి అటు బనానా చిప్స్ అని చెప్పి పిల్లల కోసం చిప్స్ తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ అట్లా ప్లాస్టిక్ కవర్లో ఉంటే ఎందుకు పాడవుతాయేమో అని చెప్పేసి, కొంచెం ప్లాస్టిక్ స్మెల్ వస్తుందేమో అని చెప్పేసి తీసుకొచ్చిన రోజే ఇట్లా ఒక స్టీల్ కంటైనర్లో పోసి మూత పెట్టాను. పిల్లలకి స్నాక్స్గా పెట్టడానికి ఈవినింగ్ కానీ స్కూల్కి కానీ పెట్టడానికి యూజ్ అవుతాయి అని చెప్పేసి చాలా ఇష్టం వాళ్ళకి బనానా చిప్స్. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి కొన్ని లైన్ డేట్స్ కూడా తీసుకొచ్చారు. ఇవి ఏంటంటే డైరెక్ట్గా అదర్ కంట్రీ నుంచి వస్తాయంట, బాగున్నాయి టేస్ట్ వైజ్గా. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ రాగి పిండి వేసి డ్రై ఫ్రూట్స్ రాగి జావలాగా చేద్దామని చెప్పేసి ఇవన్నీ నానబెట్టాను మార్నింగు. ఇందులో ఒకటి ఏంటంటే వాల్నట్ అను కిస్మిస్ అవాయిడ్ చేసేసి బాదం, జీడిపప్పు, కావాలంటే పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవి వేసుకోవచ్చు. అవి మాత్రం వేసేసి ఇంకా మిక్సీ పట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పాలల్లో మిక్స్ చేసుకోవాలి. దానికంటే ముందు పాలల్లో మిక్స్ చేసే కంటే ముందు పాలలో కొద్దిగా బెల్లం, రాగిపిండి ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ రాగిపిండి వేసి కొంచెం రాగిపిండి అనేది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కాగబెట్టుకొని అందులో ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా మనం డ్రై ఫ్రూట్స్ మిక్సీ, ఆ పేస్ట్ని కూడా వేసుకొని ఇంకా మంచిగా కొంచెం మనకి కొంచెం పలచగా కావాలా తిక్కు కావాలా కావాలని చూసుకొని ఇంకా వడకట్టేసుకొని, లేకుంటే అలానే ఒక కప్పు కానీ ఒక గ్లాస్ కానీ డైలీ తాగడం వల్ల హెయిర్కి చాలా మంచిది, హెయిర్ గ్రోత్కి మంచిది. ఇంకా పిల్లలకి కూడా మంచి అంటే ఇమ్యూనిటీ పవర్ అనేది మంచిగా ఉంటుంది. ఎవరికైనా ట్రై చేయకపోతే ఎప్పుడు మన రాగిపిండితో జావ చేసుకుంటాము, అలా కాకుండా ఇలా డ్రై ఫ్రూట్స్ నానబెట్టేసి చేయండి, చాలా టేస్ట్ వైజ్గా చాలా బాగుంది.
మెయిన్గా ఏంటంటే హెయిర్ ఫాల్ తగ్గుతుంది. డైలీ అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ కానీ ఒక త్రీ మంత్స్ కానీ రెగ్యులర్గా తీసుకోవాలి. ఇది అప్పుడప్పుడు తీసుకుంటే మంచిగా రిజల్ట్ ఉండదు, కానీ రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు. డైలీ ఒక త్రీ మంత్స్ అట్లా తీసుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. Okay friends, thank you for watching. ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్.